జై శ్రీమన్నారాయణ. ఇప్పుడు మనం సంక్షేప రామాయణంలోని 41వ శ్లోకాన్ని అర్థపూర్వకంగా తెలుసుకోబోతున్నాం. ఈ శ్లోకం చెప్పే ముందు మీ అందరికీ ఒక విషయం చెప్దామనే ఉద్దేశంలో ఉన్నాను. Ramayana లో రాక్షసులు కానీ ఋషులు కానీ ఎప్పుడైతే శ్రీరామచంద్రుని దర్శనం అయ్యిందో రాక్షసులైతే సంహరించబడి, ఋషులైతే ఇక వారికి ఇంతకన్నా ధ్యేయం మరోది లేదని వాళ్ళు స్వర్గలోక ప్రాప్తి పొందారు. అట్లాంటి విశేషం గలదే ఈ శ్లోకం. ప్రవిశ్యతు మహారణ్యం రామో రాజీవలోచన విరాధం రాక్షసం హత్వా శరభంగం దదర్శ. చాలా గొప్ప శ్లోకం అండి ఇది. శ్రీరామచంద్రుణ్ణి నారద మహర్షి సంక్షేప రామాయణంలో ఏ శ్లోకం ఆయన గురించి చెప్పినా ఆయన సౌందర్య గుణాలను ఎక్కడో అక్కడ అభివర్ణిస్తూనే ఉంటాడు ఆయన. ఇక్కడ ఎట్లా వచ్చిందంటే, ప్రవిశ్యతు మహారణ్యం, ఆ దండకారణ్యంలోకి శ్రీరామచంద్రుడు ప్రవేశించిన తరువాత రామ రాజీవలోచన. రామ అని ఊరుకోలేదు నారద మహర్షి. రాజీవలోచన అంటే కమలపు రేకుల్లాంటి కళ్ళు గల శ్రీరామచంద్రుడు. విరాధం రాక్షసం హత్వా, విరాధుని అనే రాక్షసుణ్ణి సంహరించి, శరభంగం దదర్శ, శరభంగ మహర్షిని దర్శించాడు. ఇది ఈ పదాల యొక్క అర్థం. ఇకపోతే భావం ఎట్లా వస్తుందంటేనండి, సీతారామలక్ష్మణులు దండకారణ్యంలో అడుగుపెట్టినప్పుడు వారికి ఎదురైన మొట్టమొదటి రాక్షసుడు విరాధుడు. ఈ విరాధుడు బ్రహ్మ వలన కలిగిన శాపం వల్ల రాక్షసునిగా మారి ఆ దండకారణ్యంలో తిరిగేవాడు. ఎప్పుడైతే ఈ సీతారామలక్ష్మణులు వాడు దర్శించాడో, సీతను అపహరించాలని దురుద్దేశంతో ఉండగా రామ లక్ష్మణుల యొక్క బాణాగ్నితోటి వాడు హతమార్చబడ్డాడు. వాడు శాప విముక్తి కూడా కలిగింది. ముక్తుడై వాడు వాడి వాడి లోకాల్లోకి వెళ్ళిపోయాడు. తర్వాత శరభంగుని ఆశ్రమానికి వెళ్ళిన తర్వాత ఆయన కూడా శ్రీరామచంద్రుణ్ణి దర్శించగానే తన జీవన ధ్యేయం పూర్తయిందని భావించి యజ్ఞాగ్నిలో ప్రవేశించి దివ్యలోకాలకి వెళ్ళిపోయాడు. ఇది ఈ శ్లోకం యొక్క అర్థం, దాని తాత్పర్యం. జై శ్రీమన్నారాయణ.